ఈ ఇంటర్స్టీషియల్ నెఫ్ ఇంటర్స్టీషియల్ నెఫ్రైటిస్ యొక్క లక్షణాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇంటర్స్టీషియల్ నెఫ్రైటిస్ లక్షణాల గురించి తెలుసుకునే ముందు ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, చాలా మందిలో ఎవరైతే ఇంటర్స్టీషియల్ నెఫ్రైటిస్తో బాధపడుతూ ఉంటారో వాళ్ళకి ఏ రకమైన లక్షణాలు ఉండకపోవచ్చు. అయినా కానీ వాళ్ళ కిడ్నీ లోపల ఈ ప్రక్రియ అనేది నడుస్తూ ఉంటుందన్నమాట. దీని అర్థం ఏంటి అంటే ఎర్లీ స్టేజెస్ అంటే స్టార్టింగ్లోనే ఈ ప్రాబ్లం అనేది బయట పడకపోవచ్చు. కొందరిలో కొందరిలో సపోజ్ సిమ్టమ్స్ are లక్షణాలు బయటపడితే కనుక అవి ఏ రకంగా ఉంటాయంటే, మూత్రంలో మెయిన్గా మూత్రం అనేది తగ్గిపోవచ్చు, కొందరికి కాళ్ళ వాపులు అనేవి రావచ్చు, కొందరికి బ్లడ్ ప్రెషర్ అనేది పెరగవచ్చు, కొందరికి మూత్రంలో ప్రోటీన్ అనేది లీక్ అవుతూ ఉండొచ్చు, కొందరికి ఆకలి లేకపోవచ్చు, కొందరికి వీక్నెస్ రావచ్చు, కొందరికి బరువు తగ్గిపోవచ్చు, నిద్ర పట్టకపోవడం, శరీరంలో దురద రావడం, ఇలాంటివనేవి ఈ సిమ్టమ్స్ అనేవి రావచ్చు. కొందరికి రేర్గా జ్వరం అనేది వచ్చి ఆ శరీరంలో ఎర్రటి దురదల్లాగా వచ్చేస్తుంది అనమాట ఈ అలర్జిక్ రియాక్షన్ వల్ల. సో ఇవి లక్షణాలు ఇంటర్స్టీషియల్ నెఫ్రైటిస్కి. ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే చాలా మందిలో ఏ లక్షణాలు కూడా ఉండకపోవచ్చు.